ఉపనిషత్ దర్శిని 45B ప్రశ్నోపనిషత్తు తర్వాయి భాగం. ఆత్మను తెలుసుకోవాలనుకునేవారు తపస్సు, బ్రహ్మచర్యం, నియమనిష్టలతో కూడిన జీవితం, ధ్యానం, తపస్సు మొదలగునవి ఆచరించి తద్వారా ఉత్తరాయణ మార్గంలో ప్రవేశించి సూర్యలోకాన్ని చేరుకుంటారు. ఈ మార్గంలో వెళ్ళిన వారు అమరులవుతారు. మాసో వై ప్రజాపతి, సంవత్సరములో ఒక భాగమైన మాసం ఆ ప్రజాపతి అనగా సృష్టికర్త స్వరూపం. మాసంలో రెండు పక్షాలుంటాయి. కృష్ణపక్షం అనగా రయి, జడ పదార్థం. శుక్లపక్షం అనగా ప్రాణం, చైతన్యం. ఋషులు తమ యజ్ఞయాగాదులను, జపతపాదులను ప్రాణస్వరూపమైన శుక్లపక్షంలోనే చేస్తారు. అహోరాత్రావై ప్రజాపతి. రోజులో భాగమైన రాత్రి పగులు కూడా ప్రజాపతి స్వరూపమే. పగులు అంటే సూర్యుని వెలుగు ఉండే వేళ కర్మ కోసం, రాత్రి అంతర్ముఖత్వం అనగా తపస్సు కోసం అనేది సృష్టి నియమమని శ్రీ యోగి అచ్యుతుల బోధన. ఈ ఉపనిషత్తు నియమబద్ధమైన గృహస్థ జీవితానికి ప్రాధాన్యతనిచ్చింది. ఎవరైతే ప్రాణస్వరూపమైన పగటిపూట స్త్రీ సంభోగాన్ని జరుపుతారో వారు ప్రాణాన్ని నష్టపరుచుకుంటారు. రాత్రి సమయంలో స్త్రీ సంగమం బ్రహ్మచర్యంతో సమానమని స్పష్టపరిచింది. అన్నం వై ప్రజాపతి. రాత్రి పగలే కాదు, అన్నం కూడా ప్రజాపతి రూపమే. ఆహారంగా ఉండే అన్నం నుంచే రేతస్సు అనగా వీర్యం రూపొందుతుంది. ఆ రేతస్సు నుండే సకల జీవులు ఉద్భవిస్తాయి. ఈ విధంగా ప్రజాపతి రూపొందించిన వ్రతాన్ని ఎవరు నియమంగా పాటిస్తారో అలాంటి వారి మిథునం ద్వారా జంటని రూపొందిస్తారు. ఎవరిలో బ్రహ్మచర్యం, తపస్సు, సత్యనిష్ట ప్రతిష్ఠింపబడి ఉంటాయో అతనికి మాత్రమే బ్రహ్మలోక ప్రాప్తి అనగా స్వర్గం ప్రాప్తిస్తుంది. కానీ వంచన, మోసం, అసత్యం లాంటి దుర్గుణాలు ఉన్నవారికి సాధ్యం కాదు. వచ్చే భాగంలో విదర్భ రాజ్యానికి చెందిన భార్గవుని ప్రశ్నకు భగవాన్ ఎంతమంది దేవతలు ప్రజలకు ఆధారంగా ఉన్నారు? ఏ దేవత ఈ శరీరాన్ని ప్రకటింపజేస్తున్నాడు? ఆ దేవతలు వరిష్ఠులెవరు? పిప్పులాదని జవాబు తెలుసుకుందాం. సశేషం.